నెంబర్ వన్, డాష్గా విత్తువాడు కొంచెంగా పంట కోయును. ఆప్షన్ ఏ కొంచెంగా, ఆప్షన్ బి అధికంగా, option C A and B, option D ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ కొంచెంగా. క్వశ్చన్ నెంబర్ టూ, డాష్గా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును. ఆప్షన్ ఏ కొంచెంగా, ఆప్షన్ బి సమృద్ధిగా, ఆప్షన్ సి అధికంగా, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ బి సమృద్ధిగా. క్వశ్చన్ నెంబర్ త్రీ, ఎవరు ఉత్సాహంగా ఇచ్చువానిని ప్రేమించును? ఆప్షన్ ఏ క్రీస్తు, ఆప్షన్ బి దేవుడు, ఆప్షన్ సి దేవదూత, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ బి దేవుడు. క్వశ్చన్ నెంబర్ ఫోర్, అతని డాష్ నిరంతరము నిల్చును. ఆప్షన్ ఏ ప్రేమ, ఆప్షన్ బి కోపం, ఆప్షన్ సి నీతి, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ సి నీతి. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, మా యుద్ధోపకరణములు ఎవరి సంబంధమైనవి కావు? ఆప్షన్ ఏ శరీర, ఆప్షన్ బి క్రీస్తు, ఆప్షన్ సి దేవదూత, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ శరీర. క్వశ్చన్ నెంబర్ సిక్స్, అతిశయించువాడు ఎవరి యందు అతిశయించాలి? ఆప్షన్ ఏ దేవుడు, ఆప్షన్ బి ప్రభువు, ఆప్షన్ సి దేవదూత, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ బి ప్రభువు. క్వశ్చన్ నెంబర్ సెవెన్, పౌలు దేని ప్రకారము యుద్ధం చేయడు? ఆప్షన్ ఏ ఆత్మ, ఆప్షన్ బి శరీరం, ఆప్షన్ సి దేవదూత, ఆప్షన్ డి అపవాది.
ఆన్సర్ ఆప్షన్ బి శరీర. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, డాష్ మీరు పై పైనే చూచుచున్నారు. ఆప్షన్ ఏ దుఃఖమును, ఆప్షన్ బి సంగతులను, ఆప్షన్ సి బాధను, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ బి సంగతులను. క్వశ్చన్ నెంబర్ నైన్, ఎవరు వెలుగుదూత వేషం ధరించుకున్నాడు? ఆప్షన్ ఏ అపవాది, ఆప్షన్ బి దేవదూత, ఆప్షన్ సి మనిషి, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ అపవాది. క్వశ్చన్ నెంబర్ టెన్, సంఘములన్నిటిని గూర్చిన డాష్ కలదు. ఆప్షన్ ఏ సంతోషం, ఆప్షన్ బి ఆనందం, ఆప్షన్ సి చింత, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ సి చింత.
మరిన్ని bible quiz వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొనగలరు. అందరికీ వందనములు.